నమస్తే, welcome to Vision India News. ప్రభుత్వ ఉద్యోగులను, అమాయక ప్రజలను ఆసరా చేసుకుని పెట్టుబడుల పేరుతో రెండు వందల కోట్ల డబ్బులు వసూలు చేసి పరారీలో ఉన్న డివైన్ ఇన్ఫ్రా డెవలపర్స్ డైరెక్టర్లు కోకుట్ల ప్రభాకర్, మోదీ హుస్సేన్, చెరువుల రామచందర్ వీరికి అండగా ఉండి సామాన్యులను మోసం చేస్తున్న జీ న్యూస్ రిపోర్టర్ గోపి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం చేయాలంటున్న డివైన్ ఇన్ఫ్రా బాధితులు.
చాలా అంటే చాలా. ఇదో మా బాబాయి రైతు, ఇతన్ని ఎంత రోడ్డు పాలన చేశారంటే మేమందరం మా భవిష్యత్తును కోల్పోయి, మా పిల్లల భవిష్యత్తును కోల్పోయి బజార్ను పడ్డాం ఈరోజు. Divine Infra Developers down down, Prabhakar down down, Hussain down down, Ramachandra Rao down down. భయ్యా, మేము మరలా మరలా చెప్తున్నాం భయ్యా, మా డబ్బుల వరకు మాకు ఇస్తే బాగుంటది మీ అందరికీ. మా డబ్బులతోటి మీరు బడాబాబులు అవుతాం అంటే బతకనివ్వం మేము. మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందే. మేము పది మందికి సమాధానం చెప్పాలి, నువ్వు మా ఒక్కడికే సమాధానం చెప్పాలి. Divine Infra Developers down down.
ఈ బిల్డింగ్లో కూడా మాకు ఈ- దీంట్లో ఫ్లాట్ ఇస్తానని చెప్పండి సార్. మాకు ఇందులో ఫ్లాట్ కూడా ఇవ్వట్లేదు. అట్లాగే వేరే దగ్గర కూడా ఫ్లాట్, ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయని చెప్పేసి అన్నాడు. అందులో కూడా మాకు చూపించిండు. ఏది ఇవ్వట్లేదు సార్. ఇవ్వకుండా మాకు దొంగతనంగా దాచుకుంటున్నారు. దొరకట్లేదు. అసలు ఎక్కడ పోయినా ఉండట్లేదు. ఇంటి వాళ్ళ ఇల్లు కూడా ఎక్కడ ఉందో మాకు తెలియదు. ఆఫీస్ దగ్గర పోతే ఆఫీస్ మూత ఉంది. ఇది ఒక్క ప్రాపర్టీ ఉందని చెప్పేసి ప్రాపర్టీ దగ్గరకు వచ్చినాం సార్. ఈ ఫ్లాట్లో ఇస్తానని చెప్పేసి మాకు అడ్రస్ చెప్పారు. అడ్రస్ ప్రకారంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మాకు మాకు స్థానికులతో మేము కనుక్కుంటే ఇక్కడ కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే ఇక్కడికి వచ్చినాం సార్. దయచేసి మీరు కొంచెం మాకు సిపి గారు కానీ, తర్వాత లోకల్గా మీడియా పరంగా కానీ, లోకల్గా ఏసీపీ గారు కానీ, సిఐ గారు కానీ కొంచెం చొరవ తీసుకొని మాకు ఇది ఏమైనా ఉంటే ప్రాపర్టీ మాకు దగ్గర ఉండి మాకు ఇంత మేము ఒక్కరమే కాదండి, మాతో పాటు చాలా బాధితులు ఉన్నారు. ఆ బాధితులందరూ కొంచెం దృష్టిలో పెట్టుకొని మీరు మాకు మేలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం సార్ మేము.
ఇన్ఫ్రా డెవలపర్స్లో ముప్పై లక్షలు కట్టడం జరిగిందన్న. ఏంటి అంటే ఈ ముప్పై లక్షలకు గాను మాకు ప్లాట్ చూపెట్టారు. కానీ అది ఇవ్వడ ఇవ్వకుండా పోగా సంవత్సరం నుండి పదే పదే తిప్పుతా ఉన్నారు. ఇప్పటి వరకు రూపాయి చెల్లించింది లేదు, మాకు భూమి చూపెట్టింది లేదు. ఏంటి అంటే ఇతను ఒక జీ ఫైవ్ న్యూస్ రిపోర్టర్ డ- గోపి అని ఈయన పేరు. ఈయన అండ చూసుకొని వీళ్ళందరూ చెలరైపోతా ఉన్నారు. ఇష్టం ఉన్నట్టు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అంటే అక్కడికి ఇక్కడికి తిప్పి ఎంతసేపు మోసం చేద్దామని. ఏంటి అంటే మేము ఒక్కొక్కరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీని బాధితులే. ఒక్కొక్కరం మాకు తోచినంత మా దగ్గర ఉన్న సేవింగ్స్ కానీ ఏదైతే ఉన్నాయో కష్టపడి ఏదో రోడ్డు రోడ్ వైండింగ్లో భూములు పోతేనో ఎక్కడనో ఏదో కష్టం చేసి అప్పులు తెచ్చి మరీ ఇందులో పెట్టడం జరిగింది. ఏంటి అంటే మాకు డబ్బులు ఆ, ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, కొంచెం పెంచుకోవచ్చని. అందుకే.
ఆ, రూపాయికి ఆశపడి ఇందులో పెట్టాము.
ఆశపడ్డాం.
ఈయన కొడుకులు ఏంటి అంటే ఇష్టానుసారంగా ఇష్టానికి ఎవరి జల్సాలు వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది, ఎవరి ఇల్లులు వాళ్ళు కట్టుకోవడం జరుగుతుంది. పైగా ఏంటంటే వీళ్ళు ల్యాండ్లు పర్చేజ్ చేశారు, వీళ్ళు అన్నీ చేసుకుంటున్నారు. ఒక్కొక్కడు కార్లలో తిరుగుతున్నాడు, కొత్తగా బుల్లెట్లు కొంటా ఉన్నారు. వాళ్ళ ఇష్టం. మా ప్రజల సొమ్ముతోని మేము నమ్మించి తీసుకొని ఈ డబ్బునంతా వాళ్ళ ఇష్టానుసారంగా జల్సాకు ఖర్చు చేసుకుంటా ఉన్నారు. ఖర్చు చేసుకోవడం పోగా మేము ఒక్కొక్కరు, ఒకరు రైతు, ఒకరు రోడ్డు రోడ్డు ఎక్స్టెన్షన్ పనులలో పనిచేసే వాళ్ళు ఏ ఎంతో కొంత ఒక రూపాయికి రూపాయి తోడే ఆసరా అన్నట్టు ఏదో ప్రతి ఒక్కరికి ఒక రూపాయి వస్తుందంటే ఆశనే కదా. అలాంటి ఆశలు పెట్టించి మేము ఇంత ల్యాండ్ ఇస్తామని చెప్పి, ఇగో దీన్ని చూపెట్టి దీంట్లో ప్లాట్ ఇస్తామని చెప్పి మా దగ్గర ముప్పై లక్షలు వసూలు చేయడం జరిగింది. నేను ఒక్కనే ఇలాంటి ఇలాంటి ఫేక్ రిసిప్ట్స్ అన్ని ఇచ్చేసి
ఇలాంటి ఫేక్ రిసిప్ట్స్ ఇచ్చి మా అందరినీ మోసం చేశారు. ఫేక్ రిసిప్ట్ భయ్యా, ఇది రిసిప్ట్ మాకు ఇచ్చిన రిసిప్ట్ భయ్యా, ఇది ఇరవై లక్షలకు కానీ ఇచ్చిన రిసిప్ట్ ఇది.
మా మేము మాకు చూపెట్టిన ఆఫీసులు అన్నీ ఎత్తేసి ఎక్కడ ఎటువంటి ఏ ఆధారం లేకుండా మళ్ళీ తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. కనీసం సమాధానం ఏమైనా చెప్తా ఉన్నారు అంటే సమాధానం కూడా లేదు. ఇప్పుడు సంవత్సరం అయింది, సంవత్సరం నుండి తిరుగుతూ ఉన్నాం, కాళ్ళు అరిగిపోతూ ఉన్నాయి. తిరిగి తిరిగి విసికి వేజారిపోయాం. పోయి అక్కడ ఇక్కడ ఎక్కడ కంప్లైంట్ చేసినా లొంగట్లేదు వీళ్ళు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజలు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ గోపి అనే వ్యక్తి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మాకు న్యాయం చేయాలని చేకు వెనక ఉండి
ఇతను వెనక ఉండి వీళ్ళని నడిపిస్తున్నాడు. ఇతను పెద్ద న్యూస్ రిపోర్టర్ అని చెప్పుకుంటూ పోలీస్ స్టేషన్ మేనేజ్ చేస్తున్నానని చెప్పుకుంటూ వాళ్ళని మాత్రం బాగా హైప్ చేస్తున్నాడు.
వాళ్ళు మాత్రం పెద్ద బడబడ బాబులుగా చెలరేగిపోతూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ
ఈ గోపి కూడా బాగా డబ్బులు తీసేసుకొని బాగా వెనక అందరికీ వీళ్ళకి బాగా సపోర్ట్గా ఉన్నానని చెప్పుకుంటూ బాగా మమ్మల్ని అందరినీ జనాల్ని ఇలా మోసం చేయాలి, ఇలా మోసం చేయాలని వాళ్ళకి మంచి మంచి ఐడియాస్ కూడా ఇస్తున్నాడు.
వెనకుండి ఏంటి అంటే వీళ్ళకి బ్యాక్ బోన్ అయిపోయాడు ఈయన. మొన్నటి వరకు తినడానికి గతి లేని పర్సన్ ఈరోజు బ్యాక్ బోన్ అయిపోయి ఎన్నో కోట్లకు పడిగెత్తాడు ఈయన. ఎట్లా ఎట్లా వచ్చినాయి? ఊరికనే వచ్చినాయా? రాత్రికి రాత్రి కోట్లు ఎట్లా వస్తాయండి? జనాలను ఇట్లా జనాల సొమ్ము ఆగం చేస్తేనే కదా.
రిపోర్టర్స్ అయితే జనాల్ని మోసం చేస్తారా భయ్యా?
ఒక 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 న్యాయ ఒక
రిపోర్టర్స్ మాకు న్యాయం చేయాలి కానీ అన్యాయం చేస్తారా భయ్యా?
ఒక రిపోర్టర్ స్థానంలో ఉండి ఇట్లా ఇలాంటి పనులు చేయొచ్చా? ఏంటండి ఇది? ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఎంతమంది ఎంతమంది కష్టం, ఎంతమంది ఎంతోమంది ఫ్యామిలీస్ రోడ్డున పడిపోయాయి ఇందులో డబ్బులు పెట్టి.
ప్లీజ్ మా అందరికీ న్యాయం చేకూరేటట్టు చేయండి భయ్యా.